Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. యెరూషలేములో శృంగారమనే దేవాలయం ఉంది. పగలు ఇంచుమించు 3 గంటల సమయములో పేతురు యోహానులు ఆ దేవాలయమునకు వెళ్ళుచు ఉండగా ఆ దేవాలయం ముందు ఒక కుంటివాడు భిక్షాటన చేస్తూ ఉన్నాడు. పేతురు యోహానులు దేవాలయములో ప్రవేశించబోతున్నప్పుడు ఆ కుంటివాడైనటువంటి భిక్షకుడు వారిని తేరు చూచి వారి యొద్ద ఏమైనా దొరుకునని వాడు కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచాడు. పేతురు గారు, మా దగ్గర వెండి బంగారములు లేవు గాని మేము కలిగి ఉన్నదే నీకు ఇస్తున్నాము, నజరుడైన యేసు క్రీస్తు నామమున నడువమని వానితో చెప్పి వాని చెయ్యి పట్టి లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొంది వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవునిని స్తుతించి వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీవు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆ పరిస్థితులన్నిటిలో నుండి ఆర్థికంగా అయినను, అనారోగ్యంగా అయినను, అసమాధానముతోనైనను, ఎలాంటి ప్రతికూల పరిస్థితులలో ఉన్న ఈ ఉదయకాలము ఆయన నామములో నీకు స్వస్థత, ఆయన నామములో మనకు విడుదల, ఆయన నామములో మనకు రక్షణ, ఆయన నామములోనే మనకి పాప విమోచన కలుగుతుంది, ఆయన నామములోనే మనము దీవించబడుతూ ఉన్నాం. యేసు క్రీస్తు నామము శక్తి కలిగిన నామం. ఆయన నామములోనే మనకి స్వస్థత కలుగుతూ ఉంది. ఆయన మాట ఎంత శక్తి కలిగింది అనంటే, వాడు పుట్టినది మొదలుకుని కుంటివాడై ఉన్నాడు. ఎప్పుడైతే వాడు యేసు నామములో లేచి నడువమనగానే వాడు బలాన్ని పొందాడు, శక్తిని పొందాడు, వాడు దిగ్గున లేచాడు. ఆయన నామము ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. ఆయన నామములో మనకి సహాయము కలుగుతుంది. యేసుక్రీస్తు నామములోనే మనకి ఆరోగ్యమున్నది, స్వస్థత ఉన్నది. ఎందుకు అనంటే సర్వ మానవాళి కొరకు ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. మన కొరకు ఎవరు ప్రాణాన్ని పెట్టరు. మనవారైనను, మన రక్త సంబంధులైనను, మన స్నేహితులైనను, మన బంధువులైనను, మరి ఎవరైనా కూడా మన కొరకు ప్రాణాన్ని అర్పించలేరు. యేసు క్రీస్తు ప్రభులు వారు మన కొరకు ప్రాణాన్ని అర్పించారు. పరిశుద్ధ గ్రంథములో నుండి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. మనందరి యొక్క అపరాధముల నిమిత్తము, పాపముల నిమిత్తము క్రీస్తు తన దేహమందు మరణమును అనుభవించి ఆయన పొందిన ప్రతి గాయము ద్వారా మనకి స్వస్థత ఉన్నది, మనకి ఆరోగ్యమున్నది. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన గాయముల ద్వారా ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు. ఎవరైతే ఈ ఉదయకాలము ఆయన నామమందు నమ్మిక ఉంచి వారి పాపములను ఒప్పుకుంటారో దేవుడు వారిని స్వస్థపరిచే దేవుడు. ఆయన నామములో అనేక మంది స్వస్థతలను పొందుతూ ఉన్నారు. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం. ఎందుకు అనంటే ఆయనే మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయన నామము శక్తి కలిగింది. ఆయన నామమును మనము ఒప్పుకుందాం. ఆయన నామములో తప్ప మరి ఏ నామములో కూడా మనకి విడుదల, స్వస్థత లేదు అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఈ ఉదయకాలము ఆ ప్రభు నామమందు మీరు విశ్వసించండి, ప్రార్థించండి. మీ జీవితంలో ఉన్న ప్రతి బంధకాల నుండి దేవుడు విడిపిస్తాడు. పేతురు యోహానులు నజరేయుడైన యేసు నామములో నడువమనగానే వాడికి స్వస్థత కలిగింది, వాడు దిగ్గున లేచాడు. ఈ ఉదయకాలము మీ జీవితంలో ప్రతి ఒక్క అనారోగ్యమును, ఆర్థికమును, ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి యేసు నామములో మీకు విడుదల కలుగునుగాకని దైవజనుడిగా నేను ప్రార్థిస్తున్నాను. మీరు ఆ నామమందు విశ్వసించి మీ జీవితాల్లో గొప్ప స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని మీరు పొందాలని అట్టి విశ్వాసమును దేవుడు కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఘనమైన, శ్రేష్టమైన, శక్తి కలిగిన నామమును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాలము ఎవరైతే ఈ మాటలు వినుచున్నారో, ఎవరైతే మీ నామమును ఒప్పుకొనుచున్నారో, మీ నామమును వారు పలుకుతూ ఉండగానే వారికున్న అనారోగ్యము, వారికున్న బంధకాలు, వారికున్న ఆర్థికం, వారికున్న ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి వారు విడుదలను పొంది సమాధానమును పొందినట్లు మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ నామములో తప్ప మరి ఏ నామములో రక్షణ లేదు అని వారు గుర్తించి మీ శిలువ మరణమును విశ్వసించి మీ యందు నమ్మిక కలిగి జీవించినట్లు అట్టి దైవకమైన కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేసి ఈ ఉదయకాలము నజరేయుడైన యేసు నామములో వారికి విడుదలను ప్రకటిస్తూ మీ సజీవమైన హస్తాలకు అప్పగిస్తుండగా మీరే వారిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మీ ఉన్నతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.